భూటాన్ రాజు జిగ్మై కేసర్ నామ్ గేల్ వాంగ్ చుంగ్ ను స్వీకరించిన ప్రధాని మోదీ మహిళల మైబైల్ యాప్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ జగన్ ప్రేమ లేకుండా ఇది జరగదు ఆనం ఆధానితో జగన్ డీల్ పై విచారణ చేయండి రాజు జిగ్మే కేసర్ వాంగ్ వాంగ్చుక్ డిసెంబర్ ఐదున న్యూఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు భూటన్ రాజు జిగ్మే కేసర్ నామ్గెల్ వాంగ్చుక్ చుక్ను మరియు క్విన్ జడ్సన్ ఫేమాంగ్జుక్ భారతదేశానికి రెండు రోజుల అధికారిక పర్యటన కోసం గురువారం న్యూఢిల్లీ చేరుకున్నారు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ న్యూఢిల్లీలో వారిని స్వీకరించారు వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ తో సమావేశం ప్రారంభమైంది ఈ సమావేశంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణప్రసాద్ మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఎంపీలు జెడ్పీటీసీలు మున్సిపల్ చైర్మన్లు పాల్గొన్నారు ఈ సందర్భాల్లో జిల్లాలో నెలకొన్న సమస్యలు తాజా రాజకీయ పరిణామాలపై హెచ్చరిచిస్తున్నారు అదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు కానీ ఫస్ట్ టైం ఇలాంటి ప్రభుత్వం చూస్తూ ఉన్నాం ఆరు నెలలు గడపక ముందే ప్రభుత్వంలో మీద వ్యతిరేకత ఈ స్థాయి నుంచి ఇక్కడ కనిపిస్తూ ఉంది రోజుకి కూడా మన జెడ్పీటీసీలు కానీ మన ఎంపీటీసీలు కానీ మన సర్పంచులు కానీ ఎవరైనా కూడా ఏ గ్రామంలో అయినా కూడా ఏ ఇంటికైనా కూడా గర్వంగా తలెత్తుకొని పోగలుగుతాం కారణం ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మా పార్టీ ఇవన్నీ చెప్పింది తూచా తప్పకుండా ప్రతి ఇది కూడా చేసి చూపించిన ప్రభుత్వం మాది అని చెప్పి సగర్వంగా తలెత్తుకొని చెప్పుకునే పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉంది అని అంటే అది ఒక వైఎస్ఆర్సిపి ప్రభుత్వమే అని చెప్పి కూడా గర్వంగా చెప్పగలుగుతాం నిజంగా దాని క్యాంపెయిన్ మనం ఎంత తీవ్రమైన క్యాంపెయిన్ జరిగింది అన్నది ఒకసారి గమనించినట్లయితే ఏ ఇంటికి ఎవరు పోయినా కూడా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యే నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ఎవరు పోయినా కూడా ఇంద్రామైళ్ళ మొబైల్ యాప్ ప్రారంభమైంది గురువారం ఉదయం ఇంద్రామిళ్ళ సర్వే మొబైల్ అప్లికేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు ఈ యాప్ ద్వారా రేపటి నుంచి ఇళ్ల పథకం లబ్ధిదారుల ఎంపిక జరగనుంది ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ మాట్లాడుతూ పదివేలతో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభమైందని ఇవాళ ఐదు లక్షలకు చేరుకుందన్నారు ఇంటి నిర్మాణానికి ప్రతి పేదవాడికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నామన్నారు నల్లమల అడవుల్లో ఉండే చంచులను ఏ రోజు వాళ్ళకు న్యాయం చేద్దామని ఆలోచన గత పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు ప్రభుత్వం చేయలే వాళ్ళని మనుషులలాగా గుర్తించడానికి కూడా ఆ ప్రభుత్వం ముందుకు రాలే మరి అలాంటి వాళ్లకు న్యాయం చేయాలి అలాంటి వాళ్లకు ఇంద్రమ్మ రాజ్యంలో మేలు జరగాలి అన్న ఆలోచనతోటి గోండులు ఆదివాసులు ఆదిలాబాద్ జిల్లాలు మీకు తెలుసు ఇంద్రవెల్లి కాల్పుల్లో చనిపోయిన కుటుంబాలకు నేనే స్వయంగా అక్కడికి వెళ్ళి వాళ్ళకందరికీ ఇంద్రమ్మ ఇళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళకు నిధులు ఇచ్చినము ప్రత్యేకంగా వాళ్ళ గూడాలను అభివృద్ధి చేయడానికి ఆ రోజు మాట ఇచ్చినము అది ఖమ్మం భద్రాచలం కావచ్చు లేదా ఉట్నూరు ప్రాంతం కావచ్చు ఎన్ని ఐటీడీఏ ప్రాంతాలు ఉన్నాయో ఐటీడీఏ ప్రాంతాలను ప్రత్యేకంగా ప్రభుత్వము పరిగణిస్తుంది వాళ్ళకు మేలు చెయ్యడానికి ఆ పేదలకు ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మొట్టమొదట వాళ్ళ ఆత్మవిశ్వాసంతో బ్రతికే విధంగా ఈ ప్రభుత్వం కోసమే ఉన్నది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని ఆదివాసీలు భావించే విధంగా వారికి ప్రత్యేకంగా నిధులను విడుదల చేస్తాం లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో రెండు సార్లు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా కొనసాగినారు నేను ఈరోజు సూటిగా వాళ్ళని ప్రశ్నించడమే కాదు ప్రజలకు వివరించదలుచుకున్నాను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు ఇరవై ఐదు లక్షల నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్ల పంపకాలు తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు లక్షల నాలుగు వేల ఇండ్లు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే పేదవాళ్ల కోసం పేదవాళ్ళ బలిదానాలతో పేదవాళ్ళ త్యాగాలతో పేదవాళ్ళ పోరాటాలతో పేదవాళ్ళే అన్ని కష్టాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే ఆ పేదవాళ్లకు చంద్రశేఖరరావు గారు ఇస్తానన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక కోటి ఒక లక్ష యాభై రెండు వేలు అని ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు అందులో అరవై అరవై ఐదు వేలే పూర్తి చేసిన మిగతా అర్ధాంతరంగా ఆగిపోయినాయి ఇప్పుడు వాటిని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకున్నాం మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నట్లు వచ్చిన అరుణపై దారియాప్తు చేయాలని ఏసీబీని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కోరారు జగన్ అవినీతిని అమెరికా సంస్థలు బయటపెడితే మన దర్యాప్తు సంస్థలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు ఆదానితో జగన్ ఢిల్లీపై రెండు వేల ఇరవై ఒకటిలోనే హైకోర్టులో పయ్యావుల కేసు పిటిషన్ వేశారని గుర్తు చేశారు యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున ఇరవై ఏళ్ల పాటు విద్యుత్ సరఫరా కోసం చేసుకున్న ఒప్పందంతో ప్రజలపై లక్షల కోట్ల భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు మరి చంద్రబాబు గారికి తెలుగుదేశం పార్టీకి ఇంత స్పష్టంగా తెలిసిన విషయం అది కూడా ఇరవై ఇరవై ఒకటిలోనే తెలిసిన విషయం ఇంత అవినీతి జరిగింది అని ఇది ఒక పెద్ద కుంభకోణము అని మరి ఇంతవరకు ఎందుకు ఏమీ చేయటం లేదు ఇప్పుడు అదే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు ఇదే పయావుల్ కేశవ్ గారు మంత్రిగా ఉన్నారు మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నట్టు వాస్తవానికి ఆలోచించాల్సింది ఏమిటంటే ఇక్కడ నష్టపోయేది ఎవరో కాదు నష్టపోయేది నాయకులు కాదు నష్టపోయేది అదానీ కాదు నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు గారు అంతకంటే కాదు నష్టపోయేది ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పక్క రాష్ట్రంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే ఇదే పవర్ సప్లై డీలు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలోని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీల్ చేసుకున్నారు అంటే యాభై పైసలకు ఎక్కువ డీల్ చేసుకున్నారు అది కూడా ఇరవై ఐదు సంవత్సరాల కోసం ఒకటే లాకిన్ ఇదే ప్రైస్ ను లాకిన్ చేశారు ఒకప్పుడు సోలార్ పవర్ కొనాలి అంటే కొని తయారు చేయాలి అన్న సోలార్ ప్యానెల్సే చాలా ఖరీదయ్యేది ఆ రోజుల్లో సోలార్ పవర్ యూనిట్ ధర ప్రొడ్యూస్ చేయాలంటే పది రూపాయలు అయ్యేది ఆ రోజుల్లో పది రూపాయలకో పదకొండు రూపాయలకో రాష్ట్రాలు కొనుక్కునేవాళ్ళు కానీ ఆ ధరలు తగ్గి క్రమంగా తగ్గుతూ వస్తే ఆఖరికి ఇప్పుడు ఒక్క రూపాయి తొంభై తొమ్మిది పైసలు వరకు తగ్గితే పక్క రాష్ట్రాలు ఆ రేటుకు డీలు కుదుర్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీలు కుదుర్చుకున్నారు ఇదే ప్రైసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది అన్న గ్యారంటీ ఎక్కడా లేదు క్రమంగా ప్రైసులు తగ్గే కొద్దీ ఇంకొక ఐదు సంవత్సరాలకు ఈ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాస్త కూడా యాభై పైసలకే దొరకచ్చు బయట అయినా కూడా ఈ భారము ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద తగ్గదు తగ్గబోదు ఎందుకంటే కాకినాడ సైస్పోర్ట్ అక్రమ కేసు జగన్ ఏ వన్ గా ఎఫ్ఐఆర్ లో సిఐడి చేయించాలని ఆగ్రికల్చర్ అధారిటీ చైర్మన్ ఆనం వెంకటమణారెడ్డి డిమాండ్ చేశారు వైసీపీ నేతలు పందుల గుంపు మాదిరి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాల కాకినాడ సైజులో పిక్కి దిగారని ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఈ సందర్భంగా గురువారం ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ కత్తులు గనులతో కేవీఆర్ ను అన్ని విధాలా బెదిరించి భయపెట్టి నాలుగు వేల ఎకరాల భూమిని కేవలం పన్నెండు కోట్ల రూపాయల పేరుతో అప్పనంగా కొట్టేశారని ఆరోపించారు భారతదేశంలో ఇరవై తొమ్మిది వేలకు ఎక్కడా దొరకని ఎకరా భూమి జగన్ వర్గలకు మాత్రమే కాకినాడ సైజులో ఎలా దొరుకుతుందని ఆయన ప్రశ్నించారు డబ్బులు సంపాదించే కంపెనీలు బెదిరించి గుంజుకోవడం వీరు నైజమన్నారు రాష్ట్రంలో ఎక్కడైనా సరే డబ్బు సంపాదించే కంపెనీలన్నీ జగన్మోహన్ రెడ్డి వాటా కావాలని ఆ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళాలని ఆ రోజే మేము చెప్పాం కానీ మా మాట ఎవ్వరు నమ్మల కానీ ఈరోజు షీట్ ఫైల్ అయింది ఈరోజు ఏకంగా సిఐడి చార్జ్ షీట్ పెట్టింది ఎవరి మీద పెట్టింది ఎందుకు పెట్టింది కాకినాడ సెజ్ ఏంది కాకినాడ డీప్ సీ పోర్ట్ ఏంది అనే రెండు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుంటాం ఫస్ట్ లెట్ మీ స్టార్ట్ విత్ కాకినాడ డీప్ సీ పోర్ట్ కాకినాడ సెజ్ కాకినాడ సెజ్ ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు ఎంత ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు కాకినాడ సెజ్ విస్తరణ పెద్ద ఏరియా వన్ ఆఫ్ ది నాకు తెలిసి శ్రీ సిటీ తర్వాత కాకినాడ సెజే చాలా పెద్దది ఆంధ్ర రాష్ట్రంలో ఈ సెజ్ మీద జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడ్డాయి ఎందుకంటే ధనవంతుడు ఎంత ధనం ఉందని ఆ రోజుల్లో ఆవులు ఎంత ఉన్నాయంటే పెద్ద రెడ్డో లేకపోతే పెద్ద మనిషి తనపై వచ్చిన ఆరోపణలు ఎమ్మెల్సీ తులసిల రఘురాం ఖండించారు ఇది కక్షపూరితంగా రాజకీయ కోణంతో జరుగుతున్న కుట్రని ఇందులో ఎలాంటి వాస్తవం లేవని స్పష్టం చేశారు గురువారం ఆయన మాట్లాడుతూ తనపై ఆరోపణలు చేస్తున్నారన్నారు గొల్లపూడిలో ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి టీడీపీ నేత టీడీపీ నేతకు ముప్పై కోట్ల వరకు ఇవ్వాలి వాళ్ళ గొడవలు పడి కేసులు పెడుతున్నారు దీంతో నాకు ఎలాంటి సంబంధం లేదు దీనిపై పూర్తి స్థాయి విచారణ చేసుకోవచ్చు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని రఘురామ్ తెలిపారు దగ్గర తీసుకోలేదు నా డబ్బులు ఖర్చు గ్రామంలో మీరు కూడా చెప్తారు కేవలం అతను చనిపోయేటప్పుడు ఒక వీడియో కూడా చేశాడు దాంట్లో కూడా అతని చావుకు కారణం గ్రామ తెలుగుదేశం నాయకులే అని చెప్పి అతను పరోక్షంగా చెప్పడం జరిగింది ఆ డబ్బులు ఇవ్వాల్సిందే తెలుగుదేశం వాళ్లే తీసుకుందే తెలుగుదేశం వాళ్లే అతని చావుకు కూడా కారణం వాళ్లే ఈ దిశగా ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలని చెప్పి కోరుకుంటున్నాం ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై ఉల్టా కేసు బనాయించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు ఇది ఇందిరం ఎమర్జెన్సీ పాలనను నిలదీశారు ఉదయాన్నే పదుల సంఖ్యలో పోలీసులు ఎమ్మెల్యే ఇంటి మీదకి వచ్చి అక్రమ అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారని దుయ్యబట్టారు ఈ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తే తన బీఆర్ఎస్ నాయకులపై దుర్మార్గంగా ప్రవర్తించారని ధ్వజమెత్తారు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారని హరీష్ రావు విమర్శలు గుప్పించారు అడిగితే అరెస్టులు ప్రశ్నిస్తే కేసులు నిలదీస్తే బెదిరింపులా అని ప్రశ్నించారు ప్రజాస్వామ్య పాలన అనే డబ్బా కొడుతూ రాక్షస పాలన కొనసాగిస్తున్నారని హరీష్ రావు జరివిత్తారు రేవంత్ రెడ్డి బెదిరింపులకు అక్రమ కేసులకు భయపడే ప్రసక్తి లేదని హెచ్చరించారు తెలంగాణ సమాజమే రేవంత్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తుందన్నారు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు ఎమ్మెల్సీ కవిత రేషన్ బియ్యం అక్రమ రవాణాపై సిబిసిఐడి విచారణ జరుపుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు బియ్యం అక్రమ రవాణాపై ఇప్పటివరకు ఒక వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేశామన్నారు ఇప్పటివరకు ఇరవై టన్నుల బియ్యం అక్రమ రవాణా జరిగిందని వెల్లడించారు రైస్ మిల్లర్ల అసోసియేషన్లు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని సూచించారు కాకినాడ పోర్టు ద్వారా బియ్యం అక్రమ రవాణాలో కొందరు సీనియర్ అధికారుల పాత్ర ఉందని ఆరోపించారు కాకినాడ కలెక్టర్ ఆధ్వర్యంలో స్టల్లా చెప్పారు ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది దీనిపైన గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక మాఫియాని ఒక ఆర్గనైజ్డ్ నెట్వర్క్ని బదులు కొట్టాలని మొన్న కేబినెట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దానిపైన డిస్కస్ చేయడం జరిగింది ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున కాకినాడలో జరిగిన సంఘటనలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పీడిఎస్ కేసులపైన పీడిఎస్ స్మగ్లింగ్ పైన మేము నమోదు చేసిన కేసులు వీటిపైన సమగ్రంగా విచారణ జరగాలన్న ఉద్దేశ్యంతో ఎంక్వైరీని ఇప్పుడు వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడుల్లో వెయ్యి అరవై ఆరు కేసులు నమోదు చేశాం వెయ్యి అరవై ఆరు కేసుల్లో అరవై రెండు వేల మెట్రిక్ టన్ బియ్యం మేము సీజ్ చేయడం జరిగింది దాని మార్కెట్ విలువ రెండు వందల నలభై కోట్ల రూపాయలు వీళ్ళు చేస్తున్న అరాచకంలో అది చాలా చిన్న శాతం అని మేము భావిస్తున్నాం ఒక కాకినాడ పోటీ నుంచే గత మూడు సంవత్సరాల్లో కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతి జరిగిందని అదొక స్మగ్లింగ్ డన్ గా ఏర్పాటు చేసుకుని రాష్ట్రానికి ప్రజలకి నష్టం కలిగించే విధంగా వాళ్ళు పరిపాలించిన విధానం మీ అందరికీ కూడా ఈ పాటికే మీకు తెలిసింది ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా మేము హర్షం వ్యక్తపరుస్తూ ఈ విధమైన స్ఫూర్తి నింపినందుకు మాకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం క్షేత్ర స్థాయిలో ఎవరు ఇంకా సమాచారం ఉందో దయచేసి మీరందరూ కూడా ఇన్వెస్టిగేషన్ లో సహకరించండి విలువైన సమాచారం అందించండి అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్లర్స్ కూడా బూటాన్ రాజు జిగ్మై కేసర్ నామ్ గెల్ వాంగ్ చిమ్ను స్వీకరించిన ప్రధాని మోదీ మై మైబల్ ఆయన యాప్ ను ప్రారంభించిన సీఎం రేవంత్ జగన్ ప్రేమ లేకుండా ఇది జరగదు ఆనం వెంకటరమణారెడ్డి ఆదానితో జగన్ డీల్ పై విచారణ చేయండి ఏసీబీకి షర్మిలా ఫిర్యాదు న్యూస్ కోసం చూస్తున్నాడు ఆర్ఎస్ పవర్ మీడియా